Hi friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కోసం ప్రభుత్వం ఇటీవల పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంది. ఒకటి కాదు, మొత్తం ఏడు వరాలు ప్రకటించింది. అంటే రవాణా, ఉద్యోగం, విద్య, హౌసింగ్, క్రీడలు, సహాయ కేంద్రాలు, ప్రతి రంగంలోనూ దివ్యాంగులకు సపోర్ట్ పెంచేలా ప్లాన్ చేశారు. అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది ఏడు వరాలు ఒక్కొక్కటి ఏమిటి, ఎవరికి ఎలా ఉపయోగపడుతుంది, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, వచ్చే నెలలో ఏ మార్పులు కనిపిస్తాయి. వీడియో చివర్లో ఒక ముఖ్యమైన గమనిక కూడా చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు, కిచెన్ ఐటమ్స్, గ్రాసరీ ఇలా అన్ని ఐటమ్స్ సగం ధరకే ఆఫర్స్లో వస్తుంటాయి. ఈ ఆఫర్స్ తెలుసుకోవాలంటే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ Teligram ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెంటనే జాయిన్ అవ్వగలరు. అయితే దివ్యాంగుల కోసం ఏపీ ప్రభుత్వం డిసెంబర్ మూడున ఒక పెద్ద శుభవార్త చెప్పింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు వరాలు ఒకేసారి ప్రకటించింది. అందులో ఫస్ట్ వన్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇప్పటి వరకు ఉచిత ప్రయాణం కొన్ని సెగ్మెంట్స్కు మాత్రమే, అంటే మహిళలకు, కొందరు ప్రయోజనదారులకు ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం దివ్యాంగులకు కూడా ఈ ఉచిత బస్సు సేవలను అందుబాటులోకి తీసుకువస్తుంది. ఏపీలోని ఏ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో అయినా దివ్యాంగులు ఫ్రీగా ప్రయాణించవచ్చు. అర్హత కార్డు చూపిస్తే ఏపీలో ఎక్కడికైనా ఫ్రీగా తిరగవచ్చు. ఇది ఒక పెద్ద మార్పు. ఎందుకంటే దివ్యాంగులు ఉద్యోగం, చదువు, హాస్పిటల్, బ్యాంకు ఏ పనికైనా వెళ్ళేటప్పుడు ప్రయాణ ఖర్చులు భారీగా తగ్గిపోతాయి. ఇక రెండో వరం, ప్రతి సంస్థలో ఒక దివ్యాంగ ప్రతినిధి ఉండాలి. ప్రభుత్వం ఏం చెబుతుంది అంటే స్థానిక సంస్థలు, నగరాభివృద్ధి సంస్థలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ బోర్డులు వీటిలో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని తప్పనిసరిగా నియమించాలి. అంటే నిర్ణయాలు తీసుకునే టేబుల్ దగ్గర పాలసీలు తయారయ్యే సమయంలో దివ్యాంగుల అభిప్రాయం కూడా ఉంటుందని అర్థం. ఇది చాలా అరుదైన మరియు ముందడుగు వేసిన నిర్ణయం. మూడో వరం, ఆర్థిక సబ్సిడీల పునరుద్ధరణ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందించే కొన్ని సబ్సిడీ పథకాలు ఉన్నాయి. వాటిని ఇప్పటి నుండి దివ్యాంగులకు కూడా అందుబాటులోకి తీసుకువచ్చారు. చిన్న వ్యాపారం మొదలు పెట్టాలన్నా, స్వయం ఉపాధి కోసం సాధనాలు కొనాలంటే ప్రభుత్వ ఆర్థిక మద్దతు కావాలంటే ఇప్పుడు దివ్యాంగులు కూడా ఈ సబ్సిడీలు పొందవచ్చు. నాలుగో వరం, క్రీడల్లో ప్రత్యేక అవకాశాలు. దివ్యాంగులలో ఉన్న ప్రతిభను బయటకు తీసే నిర్ణయం. అయితే ప్రభుత్వం ఏం చెబుతుంది అంటే, రాష్ట్ర క్రీడా సంస్థల్లో దివ్యాంగులకు ప్రత్యేక కోట, శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక టోర్నమెంట్లు, ప్రోత్సాహక పురస్కారాలు. పారా అథ్లెటిక్స్లో ఏపీ నుండి మరిన్ని ప్రతిభలు వెలుగు చూడడానికి ఇది ఒక పెద్ద అవకాశం. ఐదో వరం, ప్రతి హౌసింగ్ ప్రాజెక్టులో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, బహుళ అంతస్తులు ప్రభుత్వ ఇళ్లలో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు తప్పనిసరి. సరైన యాక్సెస్ లేకపోవడం వలన చాలామంది హైయర్ ఫ్లోర్స్కు వెళ్ళలేరు. ఇప్పుడు ఇది చట్టపరంగా అమలు అవుతుంది. ఇది ఒక చాలా సెన్సిబుల్ మరియు ప్రాక్టికల్ నిర్ణయం. ఆరవ వరం, విద్య మరియు పెన్షన్ రంగాల్లో రెండు ముఖ్యమైన అంశాలు. వినికిడి లోపం విద్యార్థులు కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజు ఏర్పాటు. అలాగే దివ్యాంగ విద్యార్థులు హాస్టల్లో చదువుకుంటున్నప్పుడు వారి సామాజిక భద్రత పెన్షన్ పంపిణీ ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. ఇది విద్యార్థులకు, కుటుంబాలకు పెద్ద స్థాయిలో ఆదుకోవడం. ఏడో వరం, అన్ని సేవలు ఒకే చోట దొరికేలా అమరావతిలో దివ్యాంగ్ భవన్ ఏర్పాటు. ఇక్కడ దివ్యాంగులు పొందేవి అన్ని పథకాల సమాచారం, నమోదు ధృవీకరణ సేవలు, ఉద్యోగ శిక్షణ మార్గదర్శకాలు, సహాయక పరికరాల పంపిణీ, కౌన్సిలింగ్, లీగల్ హెల్ప్. ఇవన్నీ సేవలు ఒకే భవనంలో ఫ్రీగా పొందవచ్చు. అయితే ఈ ఏడు వరాలు అమలు దశల్లో ఉన్నాయి. కొన్ని వెంటనే, కొన్ని దశల వారీగా ప్రారంభమవుతాయి. కొత్త రిజిస్ట్రేషన్ ప్రాసెస్ విడుదలైన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. మీరు దివ్యాంగులైతే లేదా మీ కుటుంబంలో ఎవరైనా ఉంటే ఈ వీడియో తప్పకుండా వారికి షేర్ చేయండి. అలానే లైక్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.